హ్మ్.
ఆర్అండ్బి రోడ్లు లేకపోతే ఈ రోడ్లు, అసలు తాగి రోడ్డు మీద బండి నడపకూడదు, ఇది చట్టం ఉంది కదా, అది అమలు చేసేవాడు ఎవడు?
హ్మ్. ఏ అవును. హ్మ్.
అది తీసేయండి పోను.
హ్మ్.
సుప్రీంకోర్టు హైవే మీద కూడా వైన్ షాప్ పెట్టుకోమంది, బార్ పెట్టుకోమంది, గుడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగిన తర్వాత అక్కడ తాగేసి ఉంచమని చెప్తావు నువ్వు, అక్కడే పోలీసుని పెట్టు, శుభ్రంగా సంపద సృష్టి వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ తాగేసి వాడు పోతున్నాడు, బండి నడుపుతున్నాడు, వెంటనే ఆ ఊదేదో ఉంటది కదా, ఊదిచ్చు, డబ్బులు వసూలు చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తాగాడు, ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ డబ్బులు వస్తాయి, వాడిని అక్కడే ఆ పక్కనే ఉంటాయి కదా హోటల్, ఆడ పడుకుని పొమ్మని చెప్పు.
Drunk and drive test. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
తద్వారా ప్రజల ప్రాణాలు కాపాడబడతాయి కదా.
హ్మ్. హ్మ్. సార్, ముఖ్య <clears throat> ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీరియస్ గానే ఉన్నారు. బెల్ట్ షాపుల మీద పీడీ యాక్ట్లే పెట్టమన్నారు. ఓకే. కింది స్థాయిలో ఏమన్నా ఆయన వరకు వెళ్లకుండా ఒక కుమ్మక్క రాజకీయం ఏమన్నా జరుగుతుందా? సిండికేట్ తో కుమ్మక్కయ్యో లేదంటే ఎక్సైజ్ తో కుమ్మక్కయ్యో ఆ, బెల్ట్ షాపులు ఉన్నాయి అనే విషయం పైకి రానివ్వకుండా చేయడానికి ఏమన్నా రాజకీయం నడుస్తుంది అనుకోవచ్చా?
మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక యాభై వంద ఉంటే నేను కూడా మీలాగానే ఆలోచిస్తాను, అంతే ఉండుంటాయి పాపం ఆయనకి తెలియకుండా అన్నట్టు.
మొత్తం నియోజకవర్గంలో నూట యాభై.
ఊరూరికి సందు సందుకి ఉండి ప్లస్ వాళ్ళ ఏది ఆత్మ బంధువు అయినటువంటి కార్యకర్త రాధాకృష్ణ గారే రాశాక ఆయనకి తెలీదా?
ఉమ్. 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 ఉమ్.
ఆంధ్రజ్యోతి చదవకుండా చంద్రబాబు గారు ఏ రోజైనా బయటకు వస్తారా?
అవును. ఉమ్.
ఖచ్చితంగా జ్యోతిలోనే రాశారు కదా, అదేందో క్రాస్ చెక్ చేసుకోమంటే సరిపోయేది కదా.
ఉమ్. అదే కదా.
ఇన్వే దాని మీద ఏమైనా చేస్తున్నా ఆయన రివ్యూలు రివ్యూలు చేస్తూ ఉంటారు కదా.
ఉమ్. ఉమ్. అవును.
అసలు రాష్ట్రంలో బెల్ట్ షాప్ ఉండటానికి వీలు లేదు.
దాని మీద కూడా మీ ఊ కాదు, మీ మీ నియోజకవర్గంలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయని ఒక ఐవీఆర్.